మా అమ్మ ఎలా చేసిందో నాకు ఇప్పటికీ తెలియదు సార్. ఎందుకంటే నాకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అర్థమైన విషయాలు ఏంటంటే ఆహ్, ఈ ఇండస్ట్రీ ఎంత కాంపిటేటివ్, ఎస్పెషలీ ఫీమేల్స్కి ఎంత కాంపిటేటివ్, ఫీమేల్స్కి ఎంత ప్రెషరైజింగ్గా ఉంటుంది ఈ field. And being a single mother, raising two kids and ఫ్యామిలీని చూసుకోవడం, మా అమ్- అమ్మమ్మ తాతయ్యని కూడా చూసుకోవడం, మేమందరం కలిసే ఉంటాం ఇంట్లో. సో ఇంత
అంటే కంప్లీట్‌గా నాన్నని మీరు వదిలిపెట్టేసారా? లేకపోతే కలుస్తుంటారా?
వదిలిపెట్టడం కాదు, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం.
ఓకే.
ఎంత ఎంత ఫ్రెండ్లీగా హ్యాండిల్ చేస్తే ఈ విషయాలు సెన్సిటివ్గా, సెన్సిటివ్ టాపిక్ అది సార్ ఇంకా.
అవును. అవునవును.
సో కలుసుకునే ఆ, ఎప్పుడైనా లేదు ప్లాన్ చేసుకుని ఏం చేయము, కానీ ఒకవేళ అనుకోకుండా కలిసినా కూడా మేమందరం బాగానే ఉంటాం అందరితో.
అంటే బయట మామూలుగా ఎక్కడన్నా గా యాక్సిడెంటల్‌గా క కలవటమేనా? ఓకే.
సో
అంటే నాన్న కూడా కిరణ్ గారు కూడా మీతో ఫ్రెండ్లీగానే ఉంటారా ఆయన?
ఫ్రెండ్లీగానే ఉంటారు ఎవరైనా.
ఓకే.
ఆ, ఇప్పుడు ఎందుకు సార్ ఈ గ్రడ్జ్లు ఉంచుకోవడం, లేకపోతే అది ఎవరికి బెనిఫిషియల్ కాదు, ఇగ్నోర్ చేయడం ఎవరికి బెనిఫిషియల్ కాదు.
అవును. హ్మ్.
మూవ్ ఆన్ అవుతూనే ఉండాలి ఇంకా.
అవును.
అవి మైండ్లో ఉంటాయి, అఫ్ కోర్స్ నా మైండ్లో ఉంటాయి, నా చెల్లి మైండ్లో ఉంటుంది.
అవును. కానీ వాస్తవాన్ని అంగీకరించాలి గదా!
ఆ, అంగీకరించాలి. ఎందుకంటే ఇంకో బ్రిలియంట్ థింగ్ మా మదర్ ఎలా చేశారో తెలియదు కానీ మాకు ఎప్పుడు ఆ ఫీలింగ్ కలగలేదు సార్. అంటే ఒక పర్సన్ మిస్ అవుతున్నారు ఫ్యామిలీ నుంచి, లేకపోతే ఒక రకమైన సపోర్ట్ సిస్టమ్ లేదా మాకు అనే ఫీలింగ్ ఎప్పుడు కలగలేదు మాకు.
మిస్ అవుతున్నారు. ఓకే.
అలాంటి హార్డ్ వర్క్ చేస్తూ అంతే హార్డ్ వర్క్ ఫ్యామిలీ మీద పెట్టారు మమ్మీ.
ఓకే. మీకోసం ఆ టైం కేటాయించేవాళ్ళు.
అస్సలు ఎప్పుడు అనిపించలేదు అంటే మమ్మీ మాతో ఉండట్లేదా, మమ్మీ అసలు వదిలేసి తిరుగుతుందా. చాలా షోస్ చేశారు, అయినా కానీ ఆ ఫీలింగ్ యుఎస్కి వెళ్ళే వాళ్ళు నాటా తానా అన్నీ అసలు చేస్తూనే ఉన్నా కూడా
అవును. ఫారెన్‌కెళ్ళేవాళ్ళు కదా! యూఎస్‌కెళ్ళటం, కచేరీలకి ఆ! ఈ కాన్సర్ట్స్. అప్పుడు ఇక్కడ ఎవరు మిమ్మల్ని అమ్మమ్మ, తాతయ్యలు?
అమ్మమ్మ తాతయ్య అమ్మమ్మ తాతయ్య చాలా బాగా చూసుకునేవాళ్ళు, ఇప్పుడు కూడా చూసుకుంటారు.
హ్మ్. ఓకే.
అండ్ ఎప్పుడు ఆ ఫీలింగ్ కలగలేదు. సో దానికి I'm always grateful, I'm blessed to be a son.
అదే.
And అంతే సపోర్ట్ నేను ఇద్దాం అనుకుంటున్నా ఇప్పటి నుంచి.
అవును.
నా పని నేను చేస్తూ, నా క్రాఫ్ట్ పెంచుకుంటూ.
సో, అమ్మను అమ్మని సంతోషపెట్టాలనే మీరు అమ్మ ఏదైతే
నా ఫస్ట్ గోల్ అది సార్. ఫస్ట్ గోల్ అదే, అమ్మని సంతోషపెట్టడం, అమ్మకి ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఇవ్వడం, నేను మంచి నటుడినని. అండ్ అందరితో ఇంకోటి, అమ్మ ఇప్పటిదాకా ఇండస్ట్రీలో ఉన్న ఇంకో కారణం కూడా ఆవిడ మిగతా వాళ్ళతో ఎలా ఉంటారు, ఒక రకమైన రెస్పెక్ట్ ఎలా ఇస్తుందో అమ్మ అందరికీ, అంతే రెస్పెక్ట్ నాకు కూడా ఇద్దామని అందరికీ.
అవును.
అండ్ అందరితో అందరితో బాగుండాలి, అందరితో సరదాగా ఉండాలి.
అంటే తను ఏదైతే తీసుకుందో జీవితంలో రామ్ గారితో, రామకృష్ణ గారితోటి కలిసి జీవించాలని, దానికోసం కూడా చాలా స్ట్రగుల్ అయ్యారు కదా! వద్దా అంటే మీ గురించి మీ మీరంటే చిన్నపిల్లలు కాదు ఇప్పుడు.
అవును,
ఇద్దరు కూడా ఒక మెచ్యూరిటీ వచ్చిన వాళ్ళే. సో, అర్థం చేసుకోగల ఇది ఉంది. సో, ఫస్ట్ మీ సైడ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాతే తను కూడా ఒప్పుకున్నారని చెప్పి.
పాపం చాలా భయపడింది సార్ అమ్మ. నేను ఆ సొసైటీలో చూసి అంటే సొసైటీ కంటే అమ్మకి ఇంపార్టెంట్ ఏంటంటే నేను శ్రేయ, నా చెల్లెలు శ్రేయ ఎలా
సొసైటీ ఎలా చూస్తది? మీరు మీరు ఎలా తీసుకుంటారనేది ఫస్ట్ అమ్మకొచ్చే ఆలోచన కదా!
ఆలోచన అది ఫస్ట్ ఆలోచన.
భయపడతారు కదా సార్.
భయపడతారు అవును. ఎందుకంటే ఇవన్నీ చాలా సెన్సిటివ్ టాపిక్స్ అండ్ పిల్లలకి ఎక్కువ అంటే రాకూడని టాపిక్స్.
కరెక్ట్ కదా!
అంటే ఎలా చెప్ప ప్రతి ఫ్యామిలీలో అవ్వదు ఇది.
అవ్వదు. అవ్వదు. అవ్వదు.
సో ఇలా
మనం ఒక సినిమా 'స్వాతి' అనే సినిమా చూసినప్పుడు, అమ్మకి కూతురు మళ్ళీ పెళ్లి చేయటం అనేది చూసినప్పుడు అది పెద్ద రివల్యూషన్ అది.
అవునవును. <laughs> పెద్ద రెవల్యూషన్.
ఆ టైంలో. ఆ!
అండ్ ఎప్పుడు అనుకోము సార్ ఇది అవుతుంది.
కానీ దాన్ని యాక్సెప్ట్ చేశారు జనం. ఓహ్! నిజమే కదా! సో, అమ్మ కోసం హ్మ్.
ఎందుకు సార్? ఎందుకంటే because they deserve that.
అవును.
ఆ రకమైన హ్యాపీనెస్ they deserve, ఆ రకమైన సపోర్ట్ సిస్టమ్.
అవును.
అది జస్ట్ ఫైనాన్షియల్ అని కాదు సార్.
కావాలి కదా! ఒక స్త్రీకి. ఆ!
ఒక మనతో ఒక పార్ట్నర్ ఉన్నాడు, సంతోషంలో ఉన్నప్పుడు ఒక పార్ట్నర్ ఉండాలి, బాధలో ఉన్నప్పుడు ఒక తోడు.
ఒక తోడు. ఆ!
At the end of the day ఒక తోడు.
ఆ! హ్మ్.
నాకు మా చెల్లికి ఆ సింపుల్ రీజన్ చాలు, ఆ తోడు కావాలి.
అంతే కదా! అవును. సో, మీకంటే మీ రేపు పెళ్ళైన తర్వాత మీకొక ఫ్యామిలీ వస్తది. మీ చెల్లెలికి ఇంకో ఫ్యామిలీ వస్తది. మరి అమ్మ? అమ్మకి తోడు?
ఇప్పుడు అలా అని కాదు, అంటే మేము పెళ్ళి అయిపోయిన తర్వాత అమ్మని వదిలేసి, కానీ ఎవరికైనా ఏ మనిషికైనా ఆ తోడు అనేది ముఖ్యం.
ఆ! మామూలుగా చెప్పు. అవును. ఎల్లవేళలా ఉండం కదా!
సో నన్ను మా చెల్లెల్ని పెద్ద కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు అక్కడ. మాకు ఓన్లీ థింగ్ ఏంటంటే
అంటే మిమ్మల్ని కన్విన్స్ చేసింది అమ్మ లా ఆహ్, రా రామకృష్ణ గారా?
<laughs> ఎవరు కన్విన్స్ చేయలేదు సార్ యాక్చువల్లీ మమ్మల్ని. ఎందుకంటే నాకు చెల్లికి ఫైనల్లీ కావాల్సింది ఏంటంటే ఆవిడ ఆనందంగా ఉండడం. ఎందుకంటే నేను చెల్లి చాలా చూసాం, ఆవిడ ఏ ఎలాంటి జర్నీలో వెళ్ళింది, ఎలాంటి దీనిపైన ఇండస్ట్రీలో ఎంత స్ట్రగుల్ చూసింది అనేది. So at the end of the day if she is choosing a person, నేను ఒకటే అడిగా, ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నావు ఈ పర్సన్ మీద అని. She was very confident on that person. మేము కలుసుకున్నాం అండ్ నాకు చాలా నచ్చారు. అండ్ సింపుల్, ఒక తోడు అమ్మ డిసైడ్ చేస్తుందంటే why will we say no?
So, తను కూడా ఆ ఫీల్డ్‌లో ఉన్న
నేను అది కూడా చూడలేదు సార్, అసలు ఏ ఫీల్డ్లో ఉన్నాడని కూడా చూడలేదు నేను ఫస్ట్.
మీ మైండ్‌లోకి అది కూడా రాలేదు.
రాలేదు.
ఓకే.
ఎందుకంటే నాకు ఉన్నదల్లా ఏంటంటే మా అమ్మని ఎలా చూసుకుంటారు అండ్ ఆయనలో ఉన్న ఎమోషనల్ కెపాసిటీ ఎలా ఉంది అమ్మని అర్థం చేసుకోవడానికి, చేసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్.
అవును. హ్మ్. చేసుకోవాలి కదా! అవును. అవును.
ఇవన్నీ చూసాను కానీ హండ్రెడ్ పర్సెంట్ అది మా అమ్మ పాప మిస్ అయింది, అదే ఆ ఎమోషనల్ సపోర్టే కావాల్సింది ఎన్ని సంవత్సరాలు.
అది అది మస్ట్ కదా! అది. అవును. హ్మ్. హ్మ్. ఇన్ని సంవత్సరాలుగా.
ఎందుకంటే మనకి ఈ ఇండస్ట్రీలో కావాల్సిందే నలుగురు ఫ్రెండ్స్, లేకపోతే మన అమ్మ నాన్నలు. ఈ ఎమోషనల్ సపోర్ట్ లేకపోతే ఇండస్ట్రీలో నడవడం చాలా కష్టం సార్ అసలు.
క చాలా కష్టం.
ప్రతిరోజు ఒక టెస్ట్, ప్రతిరోజు ఒక స్ట్రగుల్. అలాంటప్పుడు తోడనేది
కంపల్సరీ ఇంటికొచ్చిన తర్వాత మనకి ఆ ఆ సపోర్ట్ అనేది ఇంటి దగ్గర ఉంటే వేరే లెవెల్ ఉంటుంది.
అంతే కదా సార్. అండ్ ఇన్నేళ్ళు అది లేదు అని తెలిసినప్పుడు చాలా బాధేస్తుంది.
అండ్ ఫైనలీ మనం రామ్లో అది చూశాను నేను, మా చెల్లి అండ్ మా తాతగారు అమ్మమ్మ గారు కూడా చాలా కన్విన్స్ అయ్యారు. అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్,
సో, ఇప్పుడు అయి అది జరిగిన తర్వాత సో, మీరు చూస్తా ఉన్నారు. అమ్మ హ్యాపీ హ్యాపీగా ఉందా?
చాలా హ్యాపీగా ఉన్నారు.
అది.
చాలా.
సో, మీకు ఆయన రామ్ గారు ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు ఇప్పుడు?
ఏంటంటే ఇప్పుడు ఆ, నాకు మ్యాంగో టీమ్ మార్కెటింగ్ సపోర్ట్ చేస్తుంటే మే- మేము పనిచేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఆ, ఒకవేళ ఏమైనా పోస్ట్ పెట్టాలంటే సోషల్ మీడియాలో కానీ, మ్యాంగో కింద ఉన్న ఛానల్స్లో కొంచెం ప్రమోట్ చేయడం కానీ, అంతేగాని స్క్రిప్ట్ విషయంలో అలా ఏం హెల్ప్ చేయలేదు.
ఓకే. అంటే ఆయన సంస్థల్లో కూడా మీకు ఏమన్నా ఆహ్, ఒక స్థానం కల్పించడం గాని అట్లాంటిది ఏదన్నా ఉందా?
అలా ఇప్- ఇంకా ఇంకా ఆ మ్యాటర్ని అనుకోలేదు సార్. ఇప్పుడు నా ఫోకస్ అంతా నేను సినిమాల్లో పనిచేయడం కానీ ఫ్యూచర్లో ఇప్పుడే అసలు లిటరల్లీ నేను ఇప్పుడే స్టార్ట్ అయ్యాను.
ఓకే. ఇప్పుడే ఇప్పుడే బిగిన్ అవుతుంది. అవును. <chuckles> ఆ!
మీరు వన్ ఇయర్ ముందు ఈ క్వశ్చన్లు అడిగితే నాకు అసలు సమాధానం ఉండేది కాదు అసలు ఏమి లిటరలీ.
ఉండేది కాదు. అవును. అవునవును.
సో ఇప్పుడిప్పుడే start, maybe in the future మేము కలిసి పనిచేస్తాం. I would love to work with him, why not?
అదే. హ్మ్.
ఎందుకంటే అండ్ I he's also
ప్రస్తుతానికి ఫ్రీ బాయ్‌గా ఉన్నారు ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి, and he also gives me a lot of.
అయిపోయిందా? మీ ఎడ్యుకేషన్ అయిపోయిందా?
అయిపోయిందండి. అంటే అండర్ గ్రాడ్యుయేట్ బీబీఏ చేశాను నేను ఢిల్లీలో, అక్కడ దాకా అయింది.
ఆ! ఓకే.
మాస్టర్స్ చేద్దాం అనుకున్నాం కానీ కరోనా వల్ల ఆ, అయిపోవాల్సి వచ్చింది.
ఓకే. కరోనాకు ముందు అది అయిపోయింది.
కరోనాకు ముందు అండర్ గ్రాడ్యుయేట్ అయిపోయింది.
ఓకే.
కరోనాలో ఆస్ట్రేలియా వెళ్దాం అనుకున్నాను నేను యాక్చువల్లీ, కానీ ఆస్ట్రేలియా వాళ్ళు మూడేళ్ళు బార్డర్ క్లోజ్ చేశారు. సో అండ్ నాకు ఆన్లైన్ చేసే ఇంట్రెస్ట్ రాలేదు, ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ కావాలి, అక్కడ ఉండే ఎక్స్పీరియన్స్ కావాలి నాకు ఫిజికల్గా అక్కడ.
అవునవును. అవును. ఫిజికల్‌గా దాన్ని చ
సో అది ఆగిపోయింది, ఇది మొదలైంది. సో నా చాలా రోలర్ కోస్టర్ రైడ్ అయింది సార్ మధ్యలో.
ఓకే. సో, ఇప్పుడు ఈ సినిమా సంబంధించి కూడా తనేమన్నా సపోర్ట్ చేస్తున్నారా రామ్?
చేస్తున్నాను సార్. అంటే ఇప్పుడు తను కూడా రషెస్ చూశారు, తను కూడా ఆ, కొన్ని సీన్స్ చూశారు, నాకు చెప్తున్నారు ఏది న్యాచురల్గా ఉంది, ఏది బెటర్ చేయొచ్చు, ఇలాంటి tips. Because he's also very experienced man and he works in movies, movies selections కానీ మూవీ మార్కెటింగ్ కానీ.
అదే. హ్మ్. సో, ఆ చనువైతే ఉందా తన దగ్గర? ఆ చనువు ఫ్రీగా మాట్లాడుకోవటం గాని అట్లా.
సార్ ఇంకా అప్పుడు మే ఇద్దరం చాలా సైలెంట్ సార్, ప్రాబ్లం అక్కడ.
తక్కువ మాట్లాడతారు గా
నేను తక్కువ మాట్లాడతా, ఆయన తక్కువ మాట్లాడతారు. అఫ్కోర్స్ మేము నవ్వుకుంటూ ఉంటాం, కలుసుకుంటూ ఉంటాం, ఆ, హాయిగా ఉంటాం ఇద్దరితో.
ఓకే.
కానీ మా పర్సనాలిటీస్ అంటే ఎప్పుడు ఇద్దరు సైలెంట్ వ్యక్తులు ఉంటే చిన్న కాన్వర్జేషన్లు ఉంటాయి.
అవును. అంటే ఇప్పుడు చూస్తే మాకు అంటే బేసికల్‌గా మీరు ఎక్స్‌ట్రావర్టా? ఇంట్రోవర్టా?
నేను ముందు చాలా ఇంట్రోవర్టెడ్ అండి.
ఆ! ఓకే.
ఇప్పుడిప్పుడు నన్ను నేను చాలా మార్చుకున్నాను కాలేజ్లో.
ఓకే.
ఎప్పుడైతే నేను డాన్స్ చేయడం మొదలెట్టాను, ఎప్పుడైతే నేను జనాల ముందు ఇంకా ఉండడం మొదలెట్టాను, అప్పుడు కొంచెం ఓపెన్ అప్ అవుతూ పెరిగా. As tenth grade eleventh grade దాకా అయితే అసలు నేను
అంతేనా? <chuckles> ఏ స్టార్ అంటే ఇష్టం మీకెక్కువ?
మెగాస్టార్ అంటే పెద్ద ఫ్యాన్. కానీ ఇప్పుడున్న న్యూ ఏజ్ యాక్టర్స్లో నాని గారు చాలా ఇష్టం సార్. అంటే నేను న్యాచురాలిటీని ఎక్కువ చూస్తా ఒక యాక్టర్లో.
కాబట్టి ఆయన నేచురల్ స్టార్ కాబట్టి.
Natural star. And Mahesh గారు చాలా ఇష్టం.
ఓకే.
అండ్ యా సార్, కానీ మెగాస్టార్ అయితే మెగాస్టార్.
అవును. అవునవును. అంటే ఒక నటుడుగా మీరు చూసుకోవాలనుకున్నప్పుడు మెగాస్టార్‌నే మీ రోల్ మోడల్ అనుకోవచ్చు.
మెగాస్టార్ ఇన్స్పిరేషన్.
ఇన్‌స్పిరేషను అన్నీ కూడా.
అబ్సల్యూట్లీ.
ఆయన ఆశీస్సులు ఏమైనా తీసుకున్నారా?
తీసుకున్నాను సార్. ఆయన ఆయన ఎంత చెప్పినా ఆయన గురించి తక్కువే సార్. ఎందుకంటే మేము ఒక చిన్న ట్రైలర్ చూపిద్దామని ఆహ్, అడిగాం. అండ్ ఆయన ఎంత మంచివారంటే వా- ఆయన మమ్మల్ని ఇంటికి పిలిచారు. ఇంటికి పిలిచి చూసారు ట్రైలర్, ఒక చిన్న బైట్ కూడా ఇచ్చారు దాని మీద. అండ్ ఆయన మాటల్లోంచి బాగా చేసావు అని ఒక చిన్న సెంటెన్స్ విన్నా అయిపోయాను నేను అక్కడ. <laughs>